ఐదవది, నరహత్య చేయకూడదు. కూని అంటే అర్థం ఏంటి? నిన్ను నువ్వు బాధ పెట్టుకోకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు. మనల్ని మనం బాధ పెట్టుకునే హక్కు మనకు లేదు. ఒకళ్ళు నువ్వు అనుకోవచ్చు నా ఇష్టం అని, నీ ఇష్టం కాదు. నిన్ను పుట్టించినటువంటి ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఇష్టం. నిన్ను తయారు చేసి లోకానికి పంపించాడు. అన్ని విషయాలలో ఆయనకి నీ మీద పూర్తి అధికారం ఉంది. ఇది ఎప్పుడు నువ్వు మర్చిపోకూడదు. అందుకే నిన్ను నువ్వు ఎప్పుడూ కూడా బాధించుకుంటానికి కానీ, చంపుకుంటానికి కానీ, ఆత్మహత్య చేసుకుంటానికి కానీ ప్రయత్నం చేయకూడదు. నిన్ను నువ్వు చంపుకునే అధికారం కూడా నీకు లేదు, దేవుడికి మాత్రమే ఉంది. స్వతంత్రం ఇచ్చాడు కాబట్టి ఆయన ఊరుకుంటున్నాడు అంతే. అలాగే నీ తోటి వారిని, నీ పొరుగు వానిని, నీ ఎదుట వారిని బాధ పెట్టేటువంటి అధికారము కూడా నీకు లేదు. అతడు నీలాంటి వాళ్ళే, నీలాంటి మనిషే, దేవుని పోలికే అతడు. అందుకే ఎదుటవాణ్ణి మనం ఏదన్నా అంటే అది దేవుణ్ణి అన్నట్టే. ఇది మనం గుర్తించాలి. భేదవాణ్ణి వెక్కిరించేవాడు దేవుణ్ణి వెక్కిరిస్తున్నాడు అని వాక్యం చెబుతుంది. ఎందుకు చేస్తాడో దేవుడు మనకు తెలియదు, అంత జ్ఞానం మనకు లేదు. ఆయన ఏది చేసినా న్యాయమే. మనకు అర్థం కానంత మాత్రాన న్యాయం అన్యాయం అవ్వదు, అన్యాయం న్యాయం అవ్వదు. అంత జ్ఞానం మనకు లేదు. అందుకే అపార్థాలు మనం చేసుకోకూడదు దేవుని విషయంలో. ఎవరి విషయంలో కూడా అపార్థాలు చేసుకోకూడదు. తెలియకపోతే తెలుసుకుంటానికి ప్రయత్నం చేసుకోవాలి. అందుకోసమే ఎదట వారిని ఇబ్బంది పెట్టటం కానీ, బాధ పెట్టటం కానీ, హింస పెట్టటం కానీ, వారి విషయంలో ఏదైనా చేసేటువంటి పని మనం ఎప్పుడూ చేయకూడదు. అది నరహత్యతో సమానం. నీకు చేతనైతే సహాయం చేయి, సపోర్ట్ చేయి, లేకపోతే ఊరుకో.